వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెనక్కి తగ్గనుందా? టీడీపీ కూటమికి ధీటుగా మరో కూటమి కట్టనుందా? ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి ఆలోచన మారనుందా అంటే అవుననే సమాధానం బాగా వినిపిస్తుంది. 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఘోర పరాజయం ఎదురైంది. ఆ విషయం మన అందరికీ తెలిసిందే. ఆ సమయంలో తెలుగుదేశం పార్టీ పని అయిపోయిందని అంతా భావించారు. వైసీపీ వాళ్ళు కూడా విపరీతమైన ట్రోల్స్ చేసి ఇంకా భూస్థాపితం అయిపోయింది, చంద్రబాబు నాయుడు గారి పని కథం, ఇంకా ఆయన ఇంట్లోనే కూర్చుంటారు అన్నారు. కానీ బలం కూడ తీసుకొని పోరాటం చేయడం ప్రారంభించారు చంద్రబాబు నాయుడు గారు. ఒకవైపు పార్టీని యాక్టివ్ చేస్తూనే కూటమిగా ముందుకు వచ్చారు ఆయన. అయితే అప్పట్లో వైసీపీ ప్రభుత్వం పైన కూడా పోరాటం చేశారు. చివరకు మూడు పార్టీల మధ్య పొత్తు కోరడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై అలబోక విజయం సాధించారు. ఎంత ఘన విజయం అంటే అంత ఘన విజయం సాధించారు కూటమి ప్రభుత్వం. మరి టీడీపీ గెలుపు అనేది పొత్తు ద్వారా సాధ్యం అనేది బహిరంగ రహస్యం. అయితే ఇప్పుడు అదే పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎదురయ్యింది. ఇన్నాళ్ళు సింగిల్ పార్టీ ఒంటరి పోరాటం అన్న మాట ఇప్పుడు వాళ్ళలోంచి రావట్ల. రోజా గారు కూడా సింహం సింగిల్గా వస్తుంది, పందులే గుంపులుగా వస్తాయని ఎన్నోసార్లు స్టేజీ మీద అయితే ఎన్నోసార్లు ఆవిడ మాటలు చెప్పింది. అయితే నెల్లూరులోని అనిల్ యాదవ్ అయితే ఏకంగా సినిమా డైలాగులు చెప్పేవాడు. బాహుబలిలో రేంజ్గా అయితే అంత దారుణంగా డైలాగులు చెప్పేవాడు. ఇంకా మన గుడివాడలో కొడాలి నాని గురించి చెప్పుకుంటే ఇంకా ఆయన అయితే ఇంకా మర్యాద లేకుండా ఆడేంటి ఈడేంటి అని ఆయన కూడా అసలు తెలుగుదేశం పార్టీ భూస్థాపితం అయిపోయింది, చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఇంకేమీ లేదు, అయిపోయింది కథం అనే విధంగా ఆయన మాట్లాడేవాడు. కానీ లాస్ట్కి ఏమైంది, కూటమిగా వచ్చి దెబ్బ కొట్టారు. ఇప్పుడు అదే పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి వస్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డి ఒక పార్టీతో పొత్తు పెట్టుకొని కూటమిగా వచ్చి 2029లో పోటీ చేస్తాకి సిద్ధంగా ఉన్నట్లయితే పెద్ద వార్త వచ్చింది. ఆ వార్త ఏంటనేది మనం పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు నచ్చితే కనుక నా వీడియోకి లైక్ అని కామెంట్ చేసి ఇంకో 10 మందికి షేర్ చేయండి. భారతీయ జనతా పార్టీ స్టాండ్ స్పష్టంగా అర్థమవుతుంది. ఆ పార్టీ టీడీపీతో వెళ్లేందుకు మొగ్గు చూపుతోంది. జనసేన మరో 5 ఏళ్ల పాటు కూటమి నిలబడాలని కోరుతుంది. మరి ఈ పరిస్థితుల్లో ఆ మూడు పార్టీల మధ్య పొత్తు విచ్ఛిన్నం చేయడం కుదరదు అని చెబుతోంది. అయితే ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మిగిలింది వామపక్షాలతో పాటు కాంగ్రెస్. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీని జగన్ పట్టించుకోరు. ఇటువంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి వామపక్షాలతో కలిసేందుకు మొగ్గు చూపుతారు కూడా అన్నది ఒక అంచనా. ఎందుకంటే వామపక్షాలు కలిస్తే ప్రజా ఉద్యమాలకు చాలా సులువు అవుతుంది.
మున్ముందు ప్రజా పోరాటాలు చేస్తేనే ప్రజల్లోకి బలంగా వెళ్ళగలరు. సో తాజాగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఈశ్వరయ్య ఒక ప్రకటన చేశారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై పోరాటం చేస్తామని ప్రకటించారు. ఇప్పటికే ఈ అంశంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతోంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సమీకరణ పూర్తి కూడా చేసుకుంది. మరి నిన్ననే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన నిర్వహించింది. మరి ఈ నెల 18న జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు గవర్నర్ అబ్దుల్ నజీర్ను కూడా కలవనున్నారు. మరి అదే రోజు సిపిఐ సైతం రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు పిలుపునిచ్చింది. పేద విద్యార్థులను వైద్య విద్య దూరం చేసే ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తుంది. అయితే ఇప్పుడు వైసీపీ లైన్లోకి సిపిఐ రావడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఇది ఒక పెద్ద టాపిక్ గా ఉంది. ఏంటంటే ఏపీలో వైసీపీ కూటమి కట్టేందుకు అనుకూల సమయం అన్న వాదన వినిపిస్తోంది. జగన్మోహన్ రెడ్డి కూడా వాళ్ళకి అనుకూల స్థితిగా ప్రతిస్పందిస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. అయితే వైసీపీ అదేవిధంగా ఈ సిపిఐ ఏదైతే ఉందో ఈ పార్టీ కూటమిగా వస్తాయని చెప్పేసి, కూటమిగా పోరాటం చేస్తాయని చెప్పేసి ఒక వార్తలు వస్తాయి. మరి ఎంతవరకు నిజమో రాబోయే రోజుల్లో తెలుస్తుంది. Thank for watching friends.